Ladies and gentlemen, this is Vizag Satya and this is Kurchi Tata. అందరికీ తెలుసు కదా, సోషల్ మీడియాలో ఎంతమంది స్టార్స్ మేము ఉన్నాం. నేను, ఉప్పల్ బాలు, అగ్గిపెట్టి మచ్చ, గుంటి నాగరాజు, కత్తెర పాప అందరినీ దాటేసి ఇంకా ఆకాశం అంత ఎత్తుకెళ్ళిపోయినాడు గుంటూరు కారం సినిమా తర్వాత. సో నేనే తీసుకెళ్ళాను తమన్ గారి దగ్గరికి, ఎస్ఎస్ తమన్ గారి దగ్గరికి.
ఇంతకుముందు నేను పనిచేసిన ఛానల్ ఎక్కడో ఉండేది. అప్పుడు దాన్ని నేను ఎక్కడికో ఓ ఎక్కడికో తీసుకెళ్ళాను.
వాళ్ళిద్దరిని కల్పించిన కల్పించినాక ఆయన ఈ డైలాగ్ చెప్పమన్నారు, కుర్చీ మడత పెట్టి మెడకాయలు ఇరుగుతాయని ఆ డైలాగ్ ఈయన చెప్పిండు. అప్పుడు అది తీసుకెళ్ళి ఆ గుంటూరు కారం అనే సినిమాలో ఆ డైలాగ్ పెట్టారు. ఇంక ఈయన ఎక్కడికో వెళ్ళిపోయిండు. సో ఆయనకి ధన్యవాదాలు. అలాగే చాలామంది కొన్ని ఇంటర్వ్యూలో పిచ్చి పిచ్చి క్వశ్చన్లాగా అడుగుతున్నారు, నువ్వు సోషల్ మీడియా స్టార్స్కి అవకాశాలు ఇప్పించి ఎంత సంపాదిస్తున్నావు అని. నేనైతే ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు, ఇంకా నేనే వాళ్ళకి ఇంత ఖర్చు పెడతాను.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కేదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
రైటా రా?
అవును. God gift is the friend the Vizag Satya means then to the God gift best friend.
so పిచ్చి
నాకేం కావాలన్నా భోజనం అంటే అప్పుడే వండుతాడు. బాబాయ్ సిగరెట్ లేదంటే తెప్పిస్తాడు, బాబాయ్ మందంటే తెప్పిస్తాడు. నువ్వు బయటికి పోవద్దు, ఇంట్లోనే ఉండు అంటాడు తన రూమ్లో. Is the God gift friend me Vizag Satya, all the best.
thank you so much daddy. అలా పిచ్చి పిచ్చి క్వశ్చన్లు వేస్తుంటే నేను అందుకే ఇంటర్వ్యూస్కి రానని చెప్తున్నాను. నిజంగా
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఏవో తెలిసిన ఛానల్ అయితే వెళ్తున్నాను. ఇప్పుడు నా నా అండర్లో మొత్తం ఇరవై ఐదు మంది ఉంటారు, అందరికీ తెలుసు కదా. ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో మెయింటైన్ చేస్తున్నాను. నన్ను ఒక యూనియన్ లీడర్ అని కూడా అంటారు.
అక్కడ ఏమన్నారు విన్నావా?
ఎవడికి కావాలి? ఎవడికి కావాలి?
నిజంగా నేను వాళ్ళ దగ్గర సంపాదించినట్టయితే వాళ్ళు ఏదైనా ఇంటర్వ్యూలో చెప్పాలి కదా, వైజాగ్ సత్య ఇట్లా మా మీద పడి సంపాదిస్తుంటాను. ఎవరైనా చెప్పారా?
లా
చాలా పేర్లు చెప్తా. ఉప్పల్ బాలు, అగ్గిపెట్టి మచ్చ, కుర్చీ తాత, కత్తెరపాప, స్వాతి నాయుడు, గుంటి నాగరాజు, ఆవేశ star, laughing star, Banjaris Prashanth, Kaganagar sir, ఇంతమంది ఉన్నారు మా టీంలో.
ఎవరు కూడా
ఎవరైనా నా కోసం బ్యాడ్గా మాట్లాడారా? ఎందుకు ఇలాంటి పిచ్చి పిచ్చి క్వశ్చన్లు వేస్తున్నారు? నేను వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను. వాళ్ళు వాళ్ళు సినిమాల్లో పెట్ పెడుతున్నా, ఉప్పల్ బాలుని సినిమాల్లో పెట్టినా, బంజారీస్ ప్రశాంత్ని పెట్టినా, ఇప్పుడు ఈయన కూడా పెట్టినట్టే.
అంటే
ఇంకా ఇంకా మా ఒక డైరెక్టర్ కూడా మనం మాట్లాడినా, రవికుమార్ చౌదరి గారు, యజ్ఞం మూవీ డైరెక్టరు.
అవును.
సో నేను వీళ్ళకి హెల్ప్ చేస్తున్నాను వీళ్ళకి. అదే నాకు అది అందులోనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంది, తృప్తి ఉంది. అదేం బిజినెస్ కాదు, అందులో మనకేం ఇయ్యరు.
అంటే నేను చెప్పింది మీకు సరిగ్గా అర్థమైనట్లేదు. ఇంకోసారి డీటెయిల్.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
నాకైతే మంచి పేరు ఉంది, అందుకే నేను హైదరాబాద్లో పెద్ద పెద్ద లెజెండ్స్ ఇంటికి వెళ్తున్నాను, వీడియోస్ చేస్తున్నాను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో అలాగ పిచ్చి పిచ్చిగా ఎవరు కూడా మాట్లాడకండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
దయచేసి నేను చెప్పేది ఒకటే, ఇతను ఒకరికి సాయం చేసే వ్యక్తి, మాతోటి ఏ సాయం కోరడు, మాతోటి అతనికి రూపాయి ఇన్కంలా, కాకపోతే అతనే ఖర్చు పెడతాడు.
పడమర కొండల్లో వాలిన సూర్యుడా, పగిలిన కోటలనే వదిలిన మారేడా.
దేనికంటే దానికి, మా భోజనానికి, మా టిఫిన్కు, మా టీ టిఫిన్ ఎనీథింగ్, చివరికి మందన్న డబ్బులు ఇస్తాడు, లేకపోతే తెప్పిస్తాడు. Is the great friend, God gift friend Vizag Satya. అన్రెస్పెక్టెడ్గా మాట్లాడకండి. ఒక మంచి మనిషి గురించి దురుద్దేశంతో దుర్లాభంతో మాట్లాడకండి. నా అభిమానులారా, నేను కోరుకునేది ఒకటే, జనాలకు నేను చెప్పేది ఒకటే, ఇటువంటి ఫ్రెండ్ దొరకడమే గొప్ప. అతను ఎంతమందికి పరిచయం తెలుసా? ఆఫ్టర్ the కుర్చీ తాత. కానీ ఇతను మంచి మంచోళ్లకు ఫ్రెండ్, గొప్ప గొప్ప వ్యక్తులకు friend. That's it. Next
So కుర్చీ తాతకు కూడా సపోర్ట్ చేయండి. ఆయన ఏమేమి మేమేమి సినిమాల్లో ఆయన కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. సో మా మధ్యలో మీరు దయచేసి చిచ్చు చిచ్చు పెట్టకండి. మా టీం ఇప్పటి నుంచి కాదు, టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి రన్ అవుతుంది. మేము చాలా షోస్ కూడా చేసాము. రాకేష్ మాస్టర్ గారితో భలే బాస్ కావచ్చు, భలే బాస్ టూ కావచ్చు, ఫారెస్ట్ బాస్ కావచ్చు. అలాగే మేము ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ, కర్ణాటక నాలుగైదు రాష్ట్రాల ఈవెంట్లు కూడా వెళ్తున్నాము. సో ఇలాంటి పిచ్చి పిచ్చి ఎలిగేషన్స్ ఎవరి మీద కూడా దయచేసి చేయొద్దు. నేను హెల్ప్ చేస్తున్నా అందరికీ. నేను చాలామందికి టీవీ షోస్లో పెడుతున్నా, సినిమాల్లో పెడుతున్నా, పెద్ద పెద్ద స్టూడియోల్లో కూర్చోబెడుతున్నా ఇంటర్వ్యూస్కి. వాళ్ళు ఫేమస్ చేయాలని నేను ట్రై చేస్తున్నా, అంతేగాని నేను డబ్బు ఆశించలేదు అసలు. మీరు ఇంకా పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి.
మాట్లాడకండి.
ఒకవేళ ఎవరైనా ఇగో నీ మీద ఎలిగేషన్ చేశారు, మీ టీంలో ఇంతమంది ఉన్నారు, ఇగో రా రాకేష్ మాస్టరు, ఈ కుర్చీ తాత, ఉప్పల్ బాలు, అగ్గిపెట్టి మచ్చ, స్వాతి నాయుడు, గుంటి నాగరాజు, టిక్ టాక్ దుర్గారావు, ఆవేశ star, laughing star, Banjaras Prashanth, Kaganarasa, ఎంతమంది ఉన్నారు, పలానా వాళ్ళు నీ మీద ఎలిగేషన్ చేశారని చెప్పి అది పట్టుకొని బేస్ చేసి అడగండి క్వశ్చన్.
మీరు
అంతేగాని పిచ్చి పిచ్చిగా సోషల్ మీడియా స్టార్స్తో నువ్వు సంపాదిస్తున్నావు అంటే నిజంగా నేను బాధపడుతున్నాను.
మీరు ప్రూఫ్ తీసుకురండి.
ప్రూఫ్ లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. Thank you so much. Love you బాబాయ్.
నమస్తే.
బాబాయ్ నువ్వు నా కోసం మాట్లాడు చివరిగా.
మనమే డబ్బా రాయుళ్ళు అనుకుంటే మనకన్నా డబ్బా రాయుళ్ళు ఇల్లు.
ఒకటి బాగినండి, ఈ వైజాగ్ సత్య గారు ఒకరికి సాయం చేస్తారు, ఒకరితోని రూపాయి సంపాదించాలని ఆలోచించారు, కావాలంటే పది రూపాయలు ఖర్చు పెడతాడు. Is the Vizag Satya God gift friend me. నాకు దొరకడమే నాకు అదృష్టం. That's it. కుర్చీ తాత అందరికీ దండం.
Thank you బాబాయ్, thank you so much.
దండాలయ్యా దండాలయ్యా మాతో నేను ఉండాలయ్యా.